గుప్పెడంత మనసు సీరియల్కి ఉన్న క్రేజ్ మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఈ సీరియల్ రిషి క్యారెక్టర్లో ముఖేష్ కనిపించగా ఎంతోమంది అభిమానులు కొన్ని నెలలుగా ఆ క్యారెక్టర్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే అందరూ ఎదురు చూపులు ఫలించింది. సీరియల్ టీఆర్పీ తగ్గడంతో ముఖేష్ గౌడని త్వరలోనే సీరియల్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లుగా స్టార్ మా ప్రోమో అయితే రిలీజ్ చేశారు. అయితే అప్పటి నుంచి రిషి వసుధరలను కలిసి స్క్రీన్ పైన చూడాలనేసి ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న ఎపిసోడ్ ప్రకారం అయితే వసు రిషిని తప్పకుండా తీసుకొస్తాను అంటూ కాస్త గడువు అడుగుతుంది. ఆ గడువులోగా రిషి రాకపోతే తనకి కార్యక్రమాలు జరగాల్సినవి జరిపిస్తాము అంటూ ఫ్యామిలీ అలానే మరియు మరి కొంతమంది అయితే చెప్తూ భయపెట్టిస్తూ ఉంటారు వసుని. అయితే ఇప్పుడు గుప్పెడంత మనసు షూట్ లొకేషన్కి సంబంధించిన ఒక వీడియో బయటకు వచ్చి నెట్టింట్లో సందడి చేస్తుంది. అయితే ఈ వీడియో చూస్తే వసు వెంట రౌడీలు వెంటబడుతున్నట్లుగా వసుని కాపాడడానికి ముఖేష్ ఎంట్రీ ఇస్తున్నట్లుగా ప్లాన్ చేశారు. అయితే ముఖేష్ ఎంట్రీ ఫైట్తో ఉండబోతుంది. అయితే ఎన్నో రోజుల తర్వాత రిషిని చూసిన వసుధర పరిగెత్తుకుంటూ వెళ్ళి రిషిని హగ్ చేసుకుంటుంది. కానీ రిషి మాత్రం తను ఎవరో అన్నట్లుగా చూస్తూ ఉండిపోతాడు. అయితే రిషి రాబోయే ఎపిసోడ్లో గతం మర్చిపోయి ఒక ఆటో డ్రైవర్గా కనిపించబోతున్నాడు. వాటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.